హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పూర్ణం బూరెలు చేసుకోవడం చాలా కష్టం అనుకుంటారు, కానీ ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఈజీ అని. పక్కా కొలతలతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్న పొట్టు మినపప్పుని ఇలాగ శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే క్వాంటిటీ ప్రకారం ముప్పావు కేజీ తీసుకున్నాను. సేమ్ రైస్ కూడా ఇవన్నీ శుభ్రం చేసేసి పెట్టేసుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పు కూడా ముప్పావు కేజీకి అర కేజీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. వీటన్నిటిని నేను నైటే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసి త్రీ విజిల్స్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది.
కొంచెం వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసుకోవడమే. ఇది అర కేజీ పచ్చిశనగపప్పుకి అర కేజీ బెల్లం అయితే పడుతుంది. ఇప్పుడు ఇదైతే విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం శుభ్రం చేసిన పప్పును కూడా మిక్సీ వేసేసుకోవాలి. ఈ పిండి అయితే మనం మెత్తగా కొంచెం గట్టిగా మిక్సీ చేసుకోవాలి, అప్పుడే బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగ గట్టిగా చేసుకోవాలి. ఇలాగ బాగా కలిపేసుకొని మనమైతే దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఆయిల్లో వేసేటప్పుడు ఇది జారిపోకుండా కరెక్ట్గా ఉండాలంటే ఈ విధంగా మనం రుబ్బుకుంటే సరిపోతుంది. ఇదైతే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పెట్టిన పచ్చిశనగపప్పు అయితే త్రీ విజిల్స్లో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒకసారి తీసి చూద్దాం. ఇలా అయితే అయిపోయింది. చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం దంచి పెట్టుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అర కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. పెట్టేసుకొని బాగా కలుపుకుంటూ అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగి వాటర్ లాగా అవుతుంది. ఇది మొత్తం బాగా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. తర్వాత దంచి పెట్టుకున్న ఇలాచీని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంత చిక్కగా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి ఈ పప్పుని. అడుగంటుతూ ఉంటుంది, మనం చూస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే చిక్కబడిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకొని తర్వాత ఇలాగ ఉండల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యేలోపు నేనైతే మిక్సింగ్ బౌల్లోకి కొంచెం పిండిని తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం చిటికెడు వంట సోడా వేసి కలిపేసుకొని తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక నేనైతే పిండిని కొంచెం వేస్తున్నాను. ఈ పిండి వేయడంగానే అవి వెంటనే పైకి వచ్చేసినాయి కదా, ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందని అర్థం. ఆ తర్వాత ఇవన్నీ ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా చేసుకున్న ఆ ఉండల్ని పిండిలో ముంచుకొని వేసేసుకోవడమే. ఇలాగ బాగా పిండిని మిక్స్ చే మిక్సింగ్ చేస్తూ ఆయిల్లో వేయాలి. జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా వేస్తే సరిపోతుంది. అలా ఎక్స్ట్రాస్ ఏమైనా వస్తే అవి మనం తీస్తే సరిపోతుంది. వెంటనే తీసేయకూడదు, ఎందుకంటే అది పాడైపోతుంది. ఈ విధంగా అన్నీ మనం వేసేసుకోవడమే. వేసేసుకొని వెంటనే కదపకుండా కొంతసేపు ఆగి ఇలాగ గరిటెతో అంటే అవి ఫ్రై అయిపోతాయి ఈజీగా. ఇలా ఎక్స్ట్రాస్ ఏమైనా వస్తే తీసేసుకోవాలి. చక్కగా ఇలా కలుపుకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఈ బూరెలు వేయడం చాలా ఈజీ అండి, కానీ ఈ ప్రాసెస్ అంతా చూసి ఓ చాలా కష్టం అని అనుకుంటారు. కానీ ఇష్టంగా చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి, ఈజీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ కూడా సేమ్ ప్రాసెస్లో మిగతావి కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇలా అతుక్కున్నాయని మనం వెంటనే ఆయిల్లో మాత్రం సపరేట్ చేయకూడదండి, ఎందుకంటే పూర్ణం పాడైపోతుంది, ఆయిల్ మొత్తం అయిపోతాయి. అందుకనే మనం తీసేసుకొని ఆ తర్వాత చల్లారిన తర్వాత అవి వెంటనే ఊడిపోతాయి. ఇలాగా మొత్తం వేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.